హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో చాలామందికి కాల్షియము, బ్లడ్ తక్కువ ఉండడము, నీరసం అయిపోవడము అవన్నీ జరుగుతున్నాయి కదండి. సమ్మర్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఇది తీసుకోవాలి రోజుకొకసారి. ఇవి ఏంటంటే ఇప్పుడు గిన్నెలో వేసినవి రాగులు, ఆవాలు కాదండి, రాగులు. రాగి పిండి అంటారు కదా, ఆ పిండి తీసుకోవద్దు, రాగులు మాత్రమే తీసుకోండి. రాగులు తెచ్చి అందులో మట్టి ఉంటుంది కదా, మట్టి లేకుండా ఫస్ట్ చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక అరకప్పు వేసాను నేను, అంటే ఒక గిన్నెకి సగం వేసి దోరగా వేయించుకోవాలి. పచ్చిపోయేంత వరకు అవి వేయించుకోవాలి. ఎలా వేగాయి అంటే మనకి అవి వేగుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు తీసేసి వేరే గిన్నెలో వేసుకోండి. ఆ తర్వాత అదే గిన్నెలో అదే కప్పుతో అరకప్పు మినప, అంటే మినప గుళ్ళు కాకుండా పొట్టు మినప్పప్పు, పొట్టు తీయకుండా ఉంటుంది కదండి, అది ఒక అరకప్పు వేసుకోండి. కాల్షియం ఫుల్గా వస్తుందండి ఇది తీసుకోవడం వలన. ఈ సమ్మర్లో తీసుకోవడం వలన నీరసం కూడా రాదు. ఆ తర్వాత చాలా చలాకీగా ఉంటారు, రోజు మొత్తం కూడా హెల్తీగా ఉంటారనమాట ఇది తీసుకోవడం వలన. ఇప్పుడు చల్లారి పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకోండి, మెత్తగా పొడి చేసుకొని రావాలి. ఇది మాత్రం వెంటనే పొడి మనకి అయిపోద్ది, చాలా మెత్తగా పొడి అవుద్ది. ఎందుకంటే మరీ చల్లారి పెట్టకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మిక్సీ పట్టుకొని వచ్చేసేయండి. ఇంకా జల్లించ అవసరం లేదు. అలాగే ఒక గిన్నెలో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత యాలకుల పొడి స్మెల్ కోసం కొద్దిగా వేసుకోండి. మనము మొత్తం కలుపుకొని ఒక కప్పు రాగులు పొట్టు మినప్పప్పు కలిపితే మనకు ఒక కప్పు అయింది కాబట్టి 6 కప్పుల వరకు నీళ్ళు పోసుకోవాలి. ఇది లెక్కండి. నేను 5 కప్పులు పోసాను. ఉండలు లేకుండా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇంకొక కప్పు పోద్దామని చెప్పి ఆగాను. మెజర్మెంట్స్ అయితే మాత్రం 6 కప్పులు వాటర్ పోసుకోండి. పోసుకొని స్టవ్ మీద పెట్టండి. మరీ మీడియం హైలో పెట్టద్దు, లోలో కూడా పెట్టద్దు, మీడియంలో పెట్టి కలుపుతూనే ఉండాలి. అప్పుడు మనకి ఇదేమవుద్దంటే చిక్కపడుతూ ఉంటుందన్నమాట. చిక్కపడుతూ ఉంటుంది కానీ మీకు ఉండలు కట్టదండి. కొత్త వారైనా కానీ ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే కలుపుతూనే ఉండాలి. ఒక్కసారి ఉడుకొచ్చిన తర్వాత ఇంకా ఉండ అన్నది అస్సలు కట్టదనమాట. ఉడుకొచ్చిన తర్వాత అది కెరలడానికి మీరు ఎంత టైం ఇవ్వాలంటే దానికి ఒక 5 నిమిషాల వరకు దాన్ని అలా కెరలనివ్వండి. ఇప్పుడు హైలోనే పెట్టుకోవచ్చు. కాకపోతే మీదకు తుల్లుతూ ఉంటుంది. తుల్లిందంటే మాత్రం అక్కడ ఉన్న తొక్క వెంటనే ఎక్కిపోయిద్దండి, అంత వేడిగా ఉంటుంది. కొత్తగా చేసేవారు గుర్తుపెట్టుకోండి. మనకు ఉడికిపోయింది అనడానికి పైన బుడగలు వస్తూ ఉంటాయి. పైన బుడగలు ఎప్పుడైతే వస్తున్నాయో అప్పుడు ఉడికిపోయినట్టు లెక్క.
ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం వేసుకున్నామో నీళ్ళు, అదే కప్పుతో కప్పు బెల్లం వేసుకోండి. బెల్లం పాత బెల్లం అయితే మంచిది, పంచదార అస్సలు వాడద్దు. పాత బెల్లం అయితే మంచిది, లేకపోతే ఉన్న బెల్లమే వేసుకోండి. కప్పు వేసుకున్న తర్వాత బెల్లం వేసిన తర్వాత కొంచెం కలుపుతూనే ఉండండి, అడుగు అంటుకోకుండా.
అలా కలుపుతున్నప్పుడే మీకు చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇంకా మీకు ఇందులో కావాలంటే మీరు ఏదైనా వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి వేసుకోవచ్చు తురుముకొని, మీ ఇష్టం, ఇంకా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత బెల్లం కలిసిపోయిన తర్వాత ఇంకా స్టవ్ కట్టేసుకోవచ్చు అండి. ఇంకా ఉడికిపోయినట్టే మనకి లెక్క. అంటే టీ కాఫీ బదులు మీరు ఇది తీసుకున్నారంటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఈ సమ్మర్లో కానీ మామూలుగా కానీ తీసుకోవచ్చు. టీ కాఫీ తీసుకున్నా కానీ మీ ఇష్టం, ఏ టైంలోనైనా కానీ ఇది ఒక కప్పు తీసుకున్నారంటే మాత్రం కాల్షియం ఫుల్గా వస్తుందండి, ఐరన్ ఫుల్గా వస్తుంది, బ్లడ్ బాగా పడుతుంది, నీరసం రాదు, కాళ్ళు చేతులు లాగడం అలాంటివి ఏమీ ఉండవు, చాలా ఆరోగ్యంగా ఉంటారు. మీరు తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.